ఓం నమ శివాయ ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఆగస్టు పదిహేడు ఆదివారం యొక్క దినఫలాలు ఈ యొక్క కుంభరాశి వ్యక్తులకు ఏ విధంగా ఉంటాయి, ఈ రోజు దినఫలాల ప్రకారం ఒక నిజం మీకు చెబుతారు. ఎవరు మీకు నిజం చెబుతారు, ఎటువంటి నిజం చెబుతారు, అలాగే ఈ రోజు దినఫలాల్లో ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు ఈ యొక్క కుంభరాశి వారికి కనిపిస్తున్నాయి, ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి కుంభరాశి వ్యక్తులు ఏం చెయ్యాలి, ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది, ఈ పూర్తి అంశాలన్నింటినీ గురించి కూడా ఈ వీడియోలో క్షుణ్ణంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. నోటిఫికేషన్ రాగానే మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే గనక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వపాద ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక కుంభరాశి వారు బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతని ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలను కానీ బంధుత్వాలని కానీ అస్సలు విడిచిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో క్రమశిక్షణ నిలవని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతూ ఉంటాయి. కార్యరంగంలో దుంకుడుగా వ్యవహరిస్తారు. కార్యదక్షత కార్యదీక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచన తర్వాతే ఏ పనినైనా సరే వీరు మొదలు పెడుతూ ఉంటారు. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే గనక ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఆగస్టు పదిహేడు శనివారం యొక్క దినఫలాలు ఈ యొక్క కుంభరాశి వారికి మిశ్రమంగా కనిపిస్తున్నాయి. చాలా కాలం నుండి తెలియని ఒక నిజం మీ కుటుంబ సభ్యులు మీకు చెప్పే అవకాశాలు కనిపిస్తున్నాయి. అది మీ యొక్క బంధువులకు సంబంధించింది కావచ్చు, లేదా మీ యొక్క కుటుంబ సభ్యులకు సంబంధించింది కావచ్చు. మీ యొక్క కుటుంబ సభ్యుల్లో ఒకరు ఆ నిజ ఆ నిజాన్ని మీకు చెప్పబోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. కొన్ని పరిస్థితుల కారణంగా మిగతా వ్యక్తులందరూ కూడా ఆ నిజాన్ని చాలా కాలంగా మీ దగ్గర దాచి ఉంచారు. అటువంటి నిజం ఈరోజు మీ కుటుంబ సభ్యుల్లో ఒకరు మీకు చెప్పే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది కొంత ఆందోళన కలిగించేటువంటి అంశం, సంఘటన అని చెప్ప చెప్పుకోవాలి. అంటే మీరు ఊహించని, మీరు ఎక్స్పెక్ట్ చేయని ఒక వార్త అయితే వారి నోట నుండి మీరు వినవలసిన పరిస్థితి వస్తుంది. కొంత ఆందోళన కలిగించేటువంటి అంశం అని కూడా చెప్పవచ్చు. ఆ శుభ వార్త కాదు, అంటే అది బ్యాడ్ న్యూస్ అని మాత్రం కాదనే చెప్పుకోవాలి. కొంత ఆందోళన కలిగించేటువంటి అంశం. తర్వాత తేరుకుంటారు, సర్దుకుంటారు, పరిస్థితిని అర్థం చేసుకుంటారు. ఇక మిగిలిన అంశాలు చూస్తే కుంభరాశి వారికి మిశ్రమంగా ఉన్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం చాలా కాలం నుండి ఎదురు చూస్తున్నటువంటి ఒక అంశం మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుంది. ఆ అంశం కోసం ఎన్నో సార్లు ఎన్నో రకాలుగా ప్రయత్నం చేసి కొన్ని కొన్ని సందర్భాల్లో అవకాశం చే చేచేతుల వారికి వచ్చి చేజారిపోయిన సందర్భాలు కూడా మీ యొక్క జీవితంలో ఉన్నాయి. అటువంటి అవకాశం ఈరోజు మీ ముందుకు రాబోతుంది. అది కెరియర్కి సంబంధించింది కావచ్చు, వ్యాపార జీవితానికి సంబంధించింది కావచ్చు, లేదా ఏదైనా వృత్తులకు సంబంధించింది కావచ్చు, లేదా మీ యొక్క వ్యక్తిగత జీవితానికి సంబంధించింది కావచ్చు. ఒక అవకాశం కోసం అయితే చాలా కాలంగా మీరు ఎదురు చూస్తున్నారు. అటువంటి అంశానికి ఈ మీరు ఈరోజు అందిపుచ్చుకోబోతున్నారని చెప్పుకోవాలి. కుంభరాశి వారికి చెందినటువంటి వ్యక్తులకి బంధువుల్లో ఒకరితో గొడవ జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో మాత్రం తగిన జాగ్రత్తలు అనేవి మీకు చాలా అవసరం. చాలా కాలం నుండి వారితో మీరు సన్నిహితంగా ఉంటారు. అటువంటి గొడవలు లేవు. అంటే చిన్న చిన్న మనస్పర్ధలు, ఎటువంటి గొడవలు అనేవి వారికి మీకు మధ్య లేవు. అటువంటి వ్యక్తుల్లో వ్యక్తులతో గొడవ జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. బంధువుల బంధాలని కాపాడుకునే ప్రయత్నం చేయండి. ఎదుటి వ్యక్తి మీ యొక్క మనసు నొప్పించే వారు ఆవేశంగా ఉన్నప్పుడు మీరు కూడా ఆవేశపడితే ఆ సమస్య తీవ్ర తీవ్రంగా పెరుగు పెరుగుతుంది. ఆ విషయాన్ని మీరు గమనించండి. సమస్య తీవ్రంగా త తగ్గించడానికి మీ వంతుగా మీరు ప్రయత్నం చేయండి. అలాగే కుంభరాశి వారి వ్యక్తులు చాలా కాలం నుండి అధిక సమస్యతో సతమతం అవుతున్న వ్యక్తులకు అధిక సమస్యల నుండి బయటపడే మార్గాన్ని కూడా భగవంతుడు ఖచ్చితంగా మీకు చూపించబోతున్నాడు. ఖచ్చితంగా అధిక సమస్యల నుండి మీరు బయటపడబోతున్నారు. అలాగే కుంభరాశి వారు వ్యాపారవేత్తలకు ఒక సదవకాశం అయితే ముందుకు రాబోతుందని చెప్పుకోవాలి. ఈ యొక్క అవకాశం ఏ విధంగా ఉండబోతుందంటే మీ యొక్క భవిష్యత్తును బంగారు బాట వైపు తీసుకొని వెళ్తుంది. అటువంటి ఒక అవకాశం మీ ముందుకు రాబోతుంది. విదేశాలకు వెళ్ళడానికి ఈ యొక్క మధ్య మధ్యకాలంలో ప్రయత్నాలు చేసే రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్న వ్యక్తులకు ముందుకే ఒక చక్కటి అవకాశం వస్తుంది. అలాగే విదేశాల్లో ఉన్నటువంటి మీ యొక్క ఫ్రెండ్స్ నుంచి కానీ లేదా మీ యొక్క కొలీగ్స్ నుండి కానీ ఒక శుభవార్తని మీరు రిసీవ్ చేసుకుంటారు. ఒక ఆఫీస్ని మీరు అందిపుచ్చుకోబోతున్నారు. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం విదేశాల్లో ఉన్నటువంటి కుంభరాశి వ్యక్తులు తమ సొంత కుటుంబ సభ్యుల నుండి ఒక శుభవార్తని రిసీవ్ చేసుకుంటారు. ఈరోజు దినఫలాల ప్రకారం ఎవరైతే వివాహ సంబంధాల కోసం గత కొద్ది కాలంగా ప్రయత్నాలు చేస్తున్నారో మీ యొక్క రికమెండేషన్కి తగినట్టి భాగ్యస్వామి కోసం మీరు ఎదురు చూస్తున్నారో మీ యొక్క రికమెండేషన్కి తగినటువంటి ఒక చక్కటి సందర్భం మీకు వచ్చే అవకాశాలైతే ఈ కుంభరాశి వారికి యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. అలాగే కుంభరాశి వారు ఎవరైతే ఎవరైనా సరే చాలా కాలంగా ఏదైనా పని మొదలు పెట్టాలి అనుకుంటున్నారు, కానీ కొన్ని పరిస్థితుల కారణంగా ఆ పనిని మొదలు పెట్టలేకపోతున్నారు. దా దీనికి కారణం ఆ పని మొదలు పెట్టాలి అనుకుంటున్న ప్రతి సమయంలో కూడా ఏదో ఒక ఆటంకం మీ ముందుకు రావడం, కొన్ని సందర్భాల్లో పనిని మొదలుపెట్టి ఉన్నారు కానీ కంప్లీట్ చేయలేకపోతున్నారు. ఈ విధంగా చాలా కాలం నుండి పెండింగ్లో ఉన్నటువంటి ఒక పనిని ఈరోజు మీరు మొదలు పెడతారు. అలాగే మొదలు పెట్టిన వ్యక్తులు పూర్తి చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఉద్యోగస్తులు కూడా పెండింగ్లో ఉన్నటువంటి పనులను పూర్తి చేస్తారు. దీనికి తోటి ఉద్యోగస్తులు సహాయకారాలు కూడా పొందగలుగుతారు. ఇది వరకు మిమ్మల్ని శత్రువులుగా భావించినటువంటి మీ యొక్క తోటి ఉద్యోగస్తులు కూడా పని విషయంలో మీకు చాలా హెల్ప్గా ఉంటారు. ఇది మీకు చాలా ఆశ్చర్యాన్ని కలిగించే, ఆనందాన్ని కలిగించేటువంటి సంఘటనపై అధికారుల నుండి ప్రశంసలు కూడా మీకు దక్కబోతున్నాయి. అలాగే కుంభరాశికి చెందినటువంటి వ్యాపారవేత్తలకు ఒక చక్కటి అవకాశం ముందుకు వస్తుంది. ఆ అవకాశాన్ని కొంతమంది జారవిడుచుకునే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఆలోచించి నిర్ణయం తీసుకోండి, చాలా ఉత్తమం. అలాగే ఎవరైనా సరే అనారోగ్య సమస్యలతో బాధపడుతూ వ్యక్తులు అనారోగ్య సమస్యల నుండి బయట బయటపడే మార్గాన్ని కూడా పొందుకుంటారు. అలాగే ఒక వ్యక్తి నుండి చక్కటి గైడెన్స్ మీకు లభిస్తుంది. దీర్ఘకాల అన అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వ్యక్తులకు కొన్ని హోమ్ రెమెడీస్ గురించి ఒక చక్కటి ఇన్ఫర్మేషన్ ఏదో ఒక రూపంలో అనే అదే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే కుంభరాశి వ్యక్తులు ఎవరైనా సరే నూతనంగా వ్యాపారాన్ని ప్రారంభించాలని పెట్టుబడి కోసం డబ్బులు కోసం ప్రయత్నం చేస్తున్నట్లయితే డబ్బులు అందు అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే కొంతమంది మీ దగ్గర డబ్బులు తీసుకొని కావచ్చు, ఇతర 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 పరిస్థితుల కారణంగా కావచ్చు, మీకు డబ్బులు ఇవ్వకుండా విసుగెట్లినట్లయితే ఈరోజు వారితో కఠినంగా మీరు మాట్లాడిన డబ్బు వసూలు చేసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాలు మిశ్రమంగా ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఆగస్టు పదిహేడు ఆదివారం అనేది ఈ యొక్క కుంభరాశి వ్యక్తులకు ఉండబోతుంది. అయితే కుంభరాశి వారు చాలా ముఖ్యంగా గమనించవలసినటువంటి అంశం ఏంటంటే గనక ఏదైనా పని మొదలుపెట్టే ముందు మీరు శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. విష్ణు విఘ్నేశ్వరుడిని తప్పకుండా ఆరాధించండి. ఆ విఘ్నేశ్వరుడిని ఆరాధించడం, పనిని మొదలు పెట్టడం ద్వారా మీ యొక్క పనిలో ఎటువంటి ఆటంకాలు అనేవి కలగవు. పని పూర్తి చేయగలుగుతారు. లాభాలు కూడా మీకు వస్తాయి. ఈ విధంగా మీ యొక్క కుంభరాశి వారి యొక్క జీవితంలో ఊహించని పరిణామాలు అనేవి ఉండబోతున్నాయి. శివ శివారాధనతో పాటు విష్ణు ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. కుంభరాశి వ్యక్తులు నిత్యం శని భగవానుని ఆరాధించండి. ఎటువంటి సమస్యలు ఉన్నా, ఎటువంటి ప్రతికూలతలు అనుకూలతలు వచ్చిన సందర్భాల్లో కూడా శని భగవానుని నిందించకూడదు, మాటలు మాట్లాడకూ మాట్లాడకండి. శని దేవుని యొక్క ఆశీస్సులు మీ యొక్క జీవితంలో అనేక రకాల శుభ ఫలితాలను ఖచ్చితంగా తీసుకొని వస్తాయి. కాబట్టి నిత్యం శని ఆరాధన మీకు మీ యొక్క జీవితంలో అద్భుతమైన పుణ్య ఫలితాలను సంప్రదిస్తుంది. అలాగే ఈ యొక్క కుంభరాశి వ్యక్తులు మీకు తోచినంతలో మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయడం ద్వారా కూడా ఎంతో పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా పొందుకుంటారు. కుంభరాశి వారు చాలా రోజులుగా అధిక సమస్యలతో సతమతమవుతున్న వ్యక్తులు ప్రతినిత్యం ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని ఆరాధించండి. అధిక సమస్యల నుండి బయటపడతారు. ప్రతి శుక్రవారం తులసి కోట దగ్గర దీపం వెలిగించండి. శుభకరమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.